హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మహాగణపతి మహామాయి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. కర్ణాటకలోని ఉత్తర కన్నడజిల్లా భత్కల్ తాలూకాలోని షిరాలీ మహాగణపతిని గౌడ సరస్వత్ కుటుంబాలవారు తమ కులదైవంగా భావించి ఆర్చిస్తారు. షిరాలీలో చిత్రపూర్ మఠం, మహాగణపతి మహామాయి ఆలయమను రెండు ప్రముఖ ఆలయాలున్నాయి. మహాగణపతి మహామాయి ఆలయం నందు మహాగణపతి మరియు మహామాయిలు ప్రతిష్ఠించబడిన ఒకే ఆలయం. చిత్రాపూర్ మఠం చిత్రాపూర్ సరస్వత్ బ్రాహ్మణ సమాజానికి పవిత్రమైన దేవాలయం. అట్లే మహాగణపతి, మహామాయి గౌడ సరస్వత్ బ్రాహ్మణుల కులదేవతలు. దేశానికి పశ్చిమంగా అరేబియా సముద్ర తీరంలో ఉన్న ప్రసిద్ధ శైవక్షేత్రం మురుడేశ్వర్ లేదా చిత్రాపూర్ నుండి షిరాలీ చేరవచ్చు. కోంకన్ రైల్వే నందున్న మురుడేశ్వర్ మరియు చిత్రాపూర్ రైలునందు ప్రయాణించి అక్కడి నుండి ఆలయం రోడ్డు మార్గంలో బస్సు, టాక్సీ లేదా ఆటోలో ప్రయాణించి చేరవచ్చును. ప్రముఖ శైవక్షేత్రం మురుడేశ్వర్ దర్శించువారు సమీపంలో ఉన్న షిరాలీ మహాగణపతిని దర్శించుటకు అనువుగా ఉంటుంది. విమాన ప్రయాణం చేయువారు 156 కిలోమీటర్ల దూరంలోని మంగళూరు లేదా 200 కిలోమీటర్ల దూరంలోని గోవా విమానాశ్రయం చేరి టాక్సీలో ఆలయం చేరవచ్చును. ఆలయాన్ని సందర్శించే గౌడ సరస్వత్ కులస్తులకు వసతి కల్పించేందుకు శ్రీ మహాగణపతి మహామాయి ఆలయం నిర్వాహకులు విశాలమైన గదులను నిర్మించారు. కావున శ్రీ మహాగణపతి మహామాయి ఆలయం నందు వసతి మరియు భోజనం లభ్యం. బుకింగ్ కోసం ఆలయ కార్యాలయాన్ని ఫోన్ పాయింట్ 08385-28274/28474 సంప్రదించవచ్చు. సమీపంలోని మురుడేశ్వర్ నందు మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ నందు వసతి మరియు భోజనం పొందవచ్చును. పురావస్తుశాఖ వారి పరిశోధన ప్రకారం మహాగణపతి మరియు మహామాయి విగ్రహాలు గోవానందు శ్రీ గోమంతేశ్వర్ ఇతర విగ్రహాలతో ఉండేవని, గోవాపై ముస్లిముల దండయాత్ర సమయంలో ఎల్లాలోని ఆలయం ధ్వంసం చేయబడి విగ్రహాలు దివార్ ద్వీపం తరలించబడినట్లు తెలుస్తోంది. పోర్చుగీసువారు దాడులు చేసినప్పుడు అనేక దేవతా విగ్రహాలు గోవా నుండి సమీపంలోని దివార్ ద్వీపంలో ఉన్న గోల్తీ మరియు నవేలికి తరలించారు. అప్పుడు తరలించిన శ్రీ గోమంతేశ్వరుడు మరియు ఇతర దేవతల విగ్రహాలు ఇప్పటికీ బ్రహ్మపూర్లో ఉన్నవి. దీని జాడలు నేటికీ కనపడతాయి. అటుపిమ్మట 600 సంవత్సరాలకు పూర్వం జరిగిన పోర్చుగీస్ మిషనరీల అరాచకం ప్రబలే వరకు దేవతలను దివార్ ద్వీపంలో పూజించేవారు. గోవా మరియు పరిసర ప్రాంతములలోని ఆలయాలపై పోర్చుగీసువారు దాడులు చేసి ప్రజలను క్రైస్తవమతంలోనికి బలవంతంగా చేర్చినప్పుడు గౌడ సరస్వత్ కుటుంబాలు గోవా నుండి వలస వెళ్లిపోయారు. పోర్చుగీసు పాలకులు దివార్ ద్వీపంలో ఉన్న పురాతన ఆలయం ధ్వంసచేసి వారు అనుసరించిన క్రైస్తవమతంలోని బలవంతంగా చేరుస్తున్న కారణంగా ఆలయ విధ్వంసం తర్వాత భక్తులు దివార్ ద్వీపాన్ని విడిచిపెట్టారు. వారి అరచకత్వం తట్టుకోలేక విగ్రహాలను ఖండేపర్కు అక్కడి నుండి ఖండోలాకు తరలించారు. ఖండోలా గోవా రాష్ట్రం ఉత్తర గోవా జిల్లా పోండా తాలూకానందు పట్టణం. ఉత్తర గోవాలో పంజింకదంబ బస్ స్టాండ్ నుండి 19 కిలోమీటర్లు, వాస్కోడగామా రైల్వే స్టేషన్ నుండి 35 కిలోమీటర్ల దూరంలో పూర్వపు శ్రీ మహాగణపతి దేవాలయం ఉంది.
ఈ ఆలయం గోవాలోని పురాతన దేవాలయాలలో ఒకటిగా పరిగణించబడుచున్నది. ద్వేషపూరితమైన పోర్చుగీస్ మిషనరీల కారణంగా భక్తులు గోవా మరియు చుట్టుప్రక్కల ప్రాంతముల నుండి పారిపోయి కర్ణాటకలో వివిధ ప్రదేశాలందు ప్రవేశించారు. కర్ణాటకకు వెళ్లే మార్గంలో కార్వార్లో స్థిరపడిన కుటుంబాలు అస్నోటిలో ఆలయాన్ని స్థాపించాయి. అంకోలాలో స్థిరపడిన వారు శాంతదుర్గ లేదా దుర్గాదేవి లేదా మహామాయి గుర్తును స్థానిక ఆలయంలో పూజించడానికి ఉంచారు. విగ్రహాలను తమతో తీసుకురాలేక సాన్నిధ్య అనబడు గణేశుడి వెండితొండం, మహామాయి ముఖాన్ని తెచ్చారు. భత్కల్కు చేరుకున్న వారు ఆలయాన్ని నిర్మించలేక రెండు చిహ్నాలను ఒక భక్తుడి వద్ద భద్రపరచారు. కొన్ని కుటుంబాలు ఉత్తర కర్ణాటక నుండి దక్షిణ తీరం సురక్షితంగా భావించి భత్కల్ చేరి అక్కడ గణేశ మహామాయి ఆలయాన్ని స్థాపించారు. భత్కల్ వద్దున్న షిరాలీలో ప్రస్తుత ఆలయం నిర్మించారు. మహామాయి స్థానిక ప్రజలచే శాంతదుర్గగా పిలువబడింది. ఈ ఆలయం సుమారు 100 సంవత్సరములకు పూర్వం పునరుద్ధరించబడింది. ఆలయమందు శ్రీ మహాగణపతి మరియు శాంతదుర్గ అని పిలువబడు శ్రీ మహామాయి ప్రధాన దేవతలు. గణేశుని పేటే వినాయకని మహామాయిని శాంతదుర్గ అని పిలుస్తారు. ఈ ఆలయంలో మలి అనే ప్రత్యేకమైన దర్శన సేవ ఉంది. భత్కల్ నుండి మహాగణపతి మహామాయి ఆలయమున్న శిరలి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. వారు స్థాపించిన ఆలయమే ప్రస్తుత ఆలయం. షిరాలి మరియు ఖాండోల ఆలయములండలి మహాగణపతి విగ్రహములు పరిశీలించిన కథనం వాస్తవికత తెలుస్తుంది. ప్రస్తుతం షిరాలి మహాగణపతి మరియు మహమ్మయ్య ఆలయంలో గౌడ్ సరస్వత్ బ్రాహ్మణులు సుమారు 6000 మంది ఉన్నారని అంచనా. గౌడ్ సరస్వత్ బ్రాహ్మణుల్లో వివిధ గోత్రీకులు ఏటా ఆలయాన్ని సందర్శిస్తారు మరియు విదేశాలలో నివసిస్తున్న వారు కూడా భారతదేశాన్ని సందర్శించిన ప్రతిసారీ ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయంలో బస చేసే సమయంలో వీరికి ఆహారం సరఫరా చేస్తారు. షిరాలీలోని ఆలయంలో రథోత్సవం, గణపతి హోమం మరియు సహస్ర చండిక ఆహవనంతో సహా వివిధ పూజలు నిర్వహిస్తారు. రథోత్సవం నవంబర్ లేదా డిసెంబరులో వచ్చు మార్గశిర శుద్ధనవమి నాడు ఆలయంలో నిర్వహిస్తారు. మార్గశిర శుద్ధ చవితినాడు మహాగణపతి మరియు మార్గశిర శుద్ధ అష్టమినాడు మహామాయి, ప్రతిరాత్రి రాత్రి ఉత్సవం వంటివి రథోత్సవంలో ముఖ్యమైన కార్యక్రమాలు. శుభకార్యక్రమ ప్రారంభాలు, పనులందు అడ్డంకుల తొలగింపు, ఆరోగ్య మరియు శక్తి పునరుద్ధరణ, విజయం, వ్యవసాయ ఉత్పాదకత పెరుగుదల కోరుచూ భక్తులు ఆలయం దర్శిస్తారు. శృంగేరియాత్రనందు గోవానందలి ఆలయాల గురించి విపులీకరించి ఇంకనూ గోవానందు దర్శనీయ పురాతన ఆలయాలు ప్రదేశాలు ఉన్నవని తెలిపాము. గోవాను కేవలం పర్యాటక కేంద్రంగా మాత్రమే కాకుండా మన ప్రాచీన భారతీయ సంస్కృతికి, దేవతలకు నిలయంగా భావించాలని యూట్యూబ్ వీక్షకులకు విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి 1000 నుండి 2000 సంవత్సరాల నాటి పురాతన ఆలయాలను ఖాళీ సమయాల్లో దర్శించండి. వాటి అభివృద్ధికి చేయూతనివ్వండి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.